ఓం శ్రీ మాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా varahi అమ్మను కోరుకుంటున్నాము. ఈ రోజు మనము ఒక చక్కటి వీడియోతో ముందుకొచ్చాము. తుఫాను కంటే వేగంగా పనిచేసే ఈ మంత్రము ఎలాంటి కోరికైనా చిటికెలో నెరవేరుతుంది. ఈ వీడియో మీ కంట పడితే అమ్మ దయ కలిగినట్లే. మీరు ఏ కార్యం తలపెట్టినా విజయవంతం అవుతుంది. విజయం సాధించడానికి చేసే ప్రతి పనిలో మీకు ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి కావడానికి చాలా రోజుల నుంచి ఒక పని జరగడం లేదు, ఒక కోరిక నెరవేరడం లేదు అన్నవాళ్లు ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే చాలు. సాధారణంగా మనము varahi అమ్మవారిని మంగళవారం, శుక్రవారం తిథుల్లో పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా విశేషమైన పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మవారికి పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలు పొందుతాము. మీరు ఆఫీస్లో అయినా ఇది ట్రై చేయొచ్చు, ఇంట్లో అయినా ట్రై చేయొచ్చు, లేకపోతే ఎక్కడ మీకు ప్రశాంతంగా ఉంటుందో అక్కడ ట్రై చేయండి. కానీ నేను టిఫిన్ సెంటర్ పెట్టాను, దానిలో లాభాలు రావాలి అని కోరుకునేవారు. అదేవిధంగా బట్టల షాప్ పెట్టాను, షాప్లో సేల్స్ పెరగాలంటూ కోరుకునేవాళ్ళు. ఇలా మీరు ఏ పని అయినా మొదలు పెట్టే ముందు మీరు అమ్మను పిలిచి, అమ్మా నాది ఇది కోరిక, ఇది నెరవేర్చు తల్లి అంటూ మీరు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ మీరు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కావచ్చు లేదా పదకొండు సార్లు కానీ మీ వీలును బట్టి ఉదయం, రాత్రి, సాయంత్రం ఎప్పుడైనా జపించవచ్చు. తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీ వీలును బట్టి ఎన్నిసార్లైనా నమ్మకంతో జపించండి. మీ పనిలో మీకు తోడుగా ఉండి మీకు విజయం చేకూరేలా varahi అమ్మ మీకు సహాయం చేస్తారు. అమ్మా నేను కష్టాల్లో ఉన్నానమ్మా, నేను ఈ కష్టాలు భరించలేకపోతున్నాను, నేను మా అత్తింటి వేధింపులు భరించలేకపోతున్నాను అమ్మా అని మీరు అమ్మను తలుచుకోండి. మీరు అమ్మవారి పాదాలు పట్టుకొని వేడుకుంటే చాలు, అమ్మవారు ఎక్కడ ఉన్నా శీఘ్రంగా వచ్చి మిమ్మల్ని రక్షిస్తారు. శత్రు భయం అనేది ఇక ఉండదు, మీకు ఓటమి ఉండదు. ప్రతిరోజు పఠించే విధంగా ట్రై చేయండి. చక్కగా మీరు సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత అయినా, స్నానం చేసిన తర్వాత అయినా అమ్మవారి మంత్రాన్ని జపించండి, లేదా బ్రహ్మ ముహూర్త సమయంలో జపించొచ్చు. ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానం చేశాక అమ్మవారి మంత్రాన్ని జపించండి. మీరు పని మీద బయటికి వెళ్లేటప్పుడు ఈ మంత్రాన్ని జస్ట్ తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి. తర్వాత యథావిధిగా మీ పనులు చేసుకోవచ్చు. మీకు అమ్మవారు శక్తిని ప్రసాదిస్తారు. మీకు ఎవరైనా చెడు చేయాలని అనుకున్న ఆ చెడు చెయ్యనివ్వకుండా అమ్మవారు వారిని నియంత్రిస్తారు. శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఈ పవర్ఫుల్ మంత్రము మీ జీవితంలో అద్భుతాలు తీసుకొస్తుంది.
నమ్మకంతో ఒక్కసారి ట్రై చేయండి. అమ్మను నమ్ముకున్న వాళ్లను అమ్మ ఎల్లవేళలా తన రక్షణ వలయంలో ఉంచుతారు. మనం చాలా అద్భుతాలు చూస్తూనే ఉన్నాము. అమ్మవారి ఫోటో పెట్టుకుందాం అనుకున్నాను, భయమేస్తుంది అని కొంతమంది, ఇంకొంతమంది భయపడుతూ ఉంటారు. ఇలా భయపడుతూ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవద్దు. అమ్మవారు మీరు నిత్యము కూడాను దీపారాధన చేసే దీపాన్ని varahi అమ్మగా భావించండి. మీరు ఈ విధంగా భావించి పూజ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు నమ్మకం కలుగుతుందో ఆ రోజు అమ్మవారిని పూజించడం వల్ల, పంచమి పూజ చేసుకోవడం వల్ల మీకు అద్భుతం జరుగుతుంది. అమ్మవారు మీకు రక్షణ కల్పిస్తారు. మీకు ఇలా అనిపించిన తర్వాత మాత్రమే అమ్మవారి ఫోటో తెచ్చుకోండి. మీరు ఏ రూపంలో అమ్మవారిని కొలిచిన అమ్మవారు పలుకుతారు. అత్యంత శక్తివంతమైన మంత్రమండి వార్తాళి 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 వార్తాళి. మిరాకిల్ని సృష్టించే శక్తివంతమైన మంత్రము వార్తాళి. అంటే గుర్రం వేగంతో వచ్చి అమ్మవారు మీకు అభయాన్ని ఇస్తారన్నమాట. మిమ్మల్ని కాపాడుతారు. మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడేస్తారు. మీకు మీ కోరిక, మీ పని అనేది జరిగే విధంగా మీకు విజయం చేకూరేలా అమ్మవారు మీకు సహాయం చేస్తారు. కావున ఎటువంటి సమస్య అయినా చిటికలో తొలగిపోతుంది. శక్తివంతమైన మంత్రము తుఫాను కంటే వేగంగా వచ్చి మిమ్మల్ని చేరి అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తారు. నమ్మకంతో చేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం. కావున అందరూ ట్రై చేయండి. మీ సమస్యలన్నీ తప్పక తొలగిపోతాయి. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఉన్న అన్ని రకాల సమస్యల నుంచి కూడాను మీరు పరిష్కారాన్ని పొందుకుంటారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలు విన్నవించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.